వాసవి క్లబ్ ప్లాటినమ్, వాసవి క్లబ్ వనిత, వాసవి క్లబ్ ఫ్యామిలీ సంయుక్త ఆధ్వర్యంలో పాతూరి ఆంజనేయస్వామి గుడి దగ్గర గల కందుకూరి వీరేశలింగం మున్సిపల్ ప్రైమరీ స్కూల్ నందు చిల్డ్రన్స్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కనమర్లపూడి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చిన వారందరికీ పూల కుండీల మొక్కలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సీతారామయ్య, సుజాత, లక్ష్మీ విశ్వనాథం, మునగాల చిరంజీవి, వెల్లంపల్లి కేశవరావు, మండవ వెంకటరత్నం, తాడువాయి శ్రీనివాసరావు, పోతుగంటి రమేష్, తడవర్తి నాగరాజు, మునగాల రాధిక, సిగనంశెట్టి పావని, వంకాయల ఆంజనేయులు, సనిశెట్టి మోహర్ కుమార్, కొప్పరావూరి బాల వెంకటరమణ, గట్ట రత్నకుమారి, జమలి శిరోమణి, బవిరిశెట్టి ఆదిలక్ష్మి, వాసవి లీలాకుమారి, ప్రత్యూష, అమ్మ ట్రస్ట్ పొట్టి వెంకటేశ్వర్లు, క్లబ్బు పిఎస్టీలు మరియు సభ్యులు పాల్గొని జయప్రదం చేశారు. విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు వెల్లంపల్లి కేశవరావు, శిగనంశెట్టి పావని, మండవ వెంకటరత్నం అందజేశారు.
గోపిరెడ్డికి ఎవరు ఇప్పుడు? గోపిరెడ్డి కన్నా.
8, 9, silent please.
అరే చెయ్యటం పెడితే అట్ట వస్తుంది.
9.
10 నిమిషాలు ఆగి తిన్నానండి.
అయిపోవాలి. ఎన్ని బాటిల్స్ ఉన్నాయి?
అన్ని పోయించారా?
స్టాప్.
చూడమ్మా.
నువ్వు రమ్మా, రైట్.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Bus stop.
నువ్వు తీసుకున్నావు ఇట్రా, అట్లా నుంచో.
14వ తారీఖు సందర్భంగా ముచ్చటగా మూడు క్లబ్బులు అంటే గోల్డ్, సిల్వర్, ప్లాటినం మూడు క్లబ్బులు కలిసి ఈరోజు ఇక్కడ పిల్లలందరికీ కూడా చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నెహ్రూ గారి చొక్కా మీద ఏం పెట్టుకుంటారు? ఏ పువ్వు? రోజా పువ్వు. ఎందుకంటే అందమైనది రోజా పువ్వు, అందమైంది కదా రోజా పువ్వు. అందుకని చిన్న పిల్లలంటే నెహ్రూ గారికి చాలా ఇష్టం. అందుకని ఆయన పిల్లలకి ఇష్టంగా ఉండే అందమైన గులాబీ పువ్వును కూడా చొక్కా మీద పెట్టుకొని పిల్లల్ని హ్యాపీగా చూడాలని కోరుకుంటాడు అనమాట ఆయన. అలాగే ఇందాక చెప్పారా మన చీఫ్ గెస్ట్ గారు కనుమర్లపూడి శ్రీనివాస్ గారు ఏమని చెప్పారు? కష్టమైన ఇష్టంగా ఇప్పుడు చదువుకుంటే పెద్దవాళ్ళు అయ్యాక మంచి మంచి పదవులతోటి మీరు ఇంకొకళ్ళకి హెల్ప్ చేయటానికి పనికొస్తుంది. అట్లాగే అందరూ కూడా ఇప్పుడు చదువుకొని చక్కగా ముందు ముందు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదిగి చక్కగా కూడా మీరు వృద్ధిలోకి రావాలని, మరి మీరు ఆషామాషిగా కాకుండా ఇంటికాడ అమ్మ నాన్న ఎంత కష్టపడి మిమ్మల్ని ఇక్కడికి పంపిస్తే మీరు ఉపాధ్యాయులు చెప్పినట్టు చక్కగా చదువుకొని మంచి మంచిగా అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు చాలా ఆలస్యమైన కారణంగా మరి పిల్లలందరికీ కూడాను చక్కగా చదువుకొని వృద్ధిలోకి రావాలన్న ఒక్క మాటతోటి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వెల్లంపల్లి కేశవరావు గారు ఏది చేసినా వినూత్నంగానే చేస్తాడు, అన్ని క్లబ్బుల్ని కలుపుకుంటారు, అందరిలో నేనున్నానంటూ మెలుగుతారు. అలాంటి కేశవరావు గారు ఉన్నంత కాలం మరి పిల్లలకి పిల్లలకి పనికొచ్చే విధంగా, పెద్దోళ్ళకి పెద్దోళ్ళకి పనికొచ్చే విధంగా విజ్ఞానాన్ని, వినోదాన్ని ఏదైనా ఆల్ రైట్ అంటూ అందించే కేశవరావు గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అందరు.
అరే ఎవరు తోసుకోవద్దు.
జై వాసవి, జై వాసవి. ఈరోజు బాల దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన వనితా క్లబ్, ప్లాటినం ఫ్యామిలీస్ క్లబ్ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు, ఇక్కడ కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషదాయకం. నేటి బాలలే రేపటి పౌరులు, నేటి బాలలే రేపటి పౌరులు. మీరందరూ కూడా మంచిగా చదువుకొని మీ అమ్మా నాన్నలు వాళ్ళు ఎంతో కష్టపడి మిమ్మల్ని ప్రయోజకులు చేయడం కోసం ఇక్కడ పంపిస్తున్నారు. అయితే మనకి ప్రైవేట్ స్కూల్స్ ఉన్నా కూడా ఇప్పుడు ఇవాళ మున్సిపల్ స్కూల్స్లో కూడా మంచిగా చదువు చదువుతున్నారు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా. ఇంకా కార్పొరేట్ స్కూల్స్లోనే మాత్రం ప్లే గ్రౌండ్ ఉండదు, మీకు ప్లే గ్రౌండ్ ఉంది. మంచిగా దేహదారుఢ్యం, ఆటలతో కూడా మంచిగా గేమ్స్ ఆడుకుంటూ మంచిగా విజ్ఞానాన్ని వినోదాన్ని పంచుకుంటూ అభివృద్ధి చెందాలని, మంచిగా చదువుకొని మీ అమ్మా నాన్నలకు, మన ఊరికి, స్కూల్కి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ
పిలిచి మిమ్మల్ని ఏమని అడిగారు? మన ఫ్రీడమ్ ఫైటర్స్, మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన వాళ్ళ యొక్క పేర్లు చెప్పమన్నారు. మీరు ఇద్దరు ముగ్గురు చెప్పారు. ఏమని చెప్పారు? ఒకళ్ళిద్దరు పేర్లు చెప్పారు, మిగతా మంది దిక్కులు చూశారు. ఏందా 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 అంటే మీ యొక్క జ్ఞాపశక్తి అంత బాగా ఉందన్నమాట, అంత అమోఘంగా ఉందన్నమాట. అంటే ఈ చిన్నతనంలోనే మీ యొక్క జ్ఞాపశక్తి అంత ఎంత బాగుందో మీకు ఇప్పుడే చూస్తేనే మాకు అర్థమైపోయింది. మా టైంలో ఏమంటారు గడగడ చెప్పంటే గంట సేపైనా మేము చెప్పగలిగే శక్తి మా దగ్గర ఉంది. ఈ రోజు మీ దగ్గర ఆ శక్తి లేదు, అది లేని కూడా లేడు. అందులోనూ మీరందరూ ఐఏఎస్లు కావాలన్నారు, ఐపీఎస్లు కావాలన్నారు, డాక్టర్లు కావాలన్నారు, యాక్టర్లు కావాలన్నారు అన్నారు. ఇవన్నీ మీకే మెమరీ పవర్ లేకపోతే మీరు ఎట్లాగవుతారు? ఇవన్నీ ఎలా వృద్ధిలోకి వస్తారు? ఎలా చదువుకుంటారు? ఎలా జాబులు చేస్తారు? మీ తల్లిదండ్రులు ఎలా పేరు చేస్తారు? మీరు ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజముందో మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఇవన్నీ కారణమైంది దీనికి మెయిన్ మూల కారణం ఏందయ్యా అంటే మీరు ప్రతిరోజు ఆటలు ఆడుకోకపోవటము, మంచి ఆహారం తినకపోవటం వల్ల, 24 గంటల టీవీలు చూడటము, ఈ స్మార్ట్ ఫోన్లు టీవీలు ఎప్పుడైతే మీరు చూస్తారో మీ ఆరోగ్యం మొత్తం గుల్లబారిపోద్ది, మీ యొక్క శరీరం మొత్తం పాడైపోద్ది పూర్తిగా. మీకు తెలియకుండానే ఒక స్లో పాయిజన్ లాగా మొత్తం శరీరం మొత్తం కుళ్ళి కృషించిపోద్ది అనమాట. మీకేం అర్థం కాదు, మీరు నడవలేరు, పని చేయలేరు, ఏ పని స్కూల్కి కూడా రాలేరు. ఆఖరికి మీరు ఈ చిన్నతనంలోనే మీరు ప్రతిరోజు ఆటలాడుకోవాలా, మంచిగా ఉండాలా, ఎంతవరకు అవసరమైతే అంతవరకేనే ఆ స్మార్ట్ ఫోన్లు, టీవీలు చూడాలి. ఆ రెండు ఎప్పుడైతే చూస్తారో మీకు మెమొరీ పవరు మొత్తం తగ్గిపోయి, జ్ఞాపశక్తి మొత్తం తగ్గిపోద్ది, మీ ఆరోగ్యాలు క్షీణిస్తాయి. దీని గురించి మీ తల్లిదండ్రులు బాధపడతారు, మీరు బాధపడతారు, మీరు అనుకున్న గోల్ని, మీ యొక్క లక్ష్యాన్ని సాధించలేరు. అందువల్ల ఏంటంటే నేను చెప్పిన విధంగా ఇందాక చెప్పిన రోజు ఆడుకోండి, మంచి ఆహారం తినండి, స్మార్ట్ ఫోన్లు టీవీలు చూడకండి, ఎంతవరకైతే అంతవరకే వాడుకోండి. అప్పుడే మీ ఆరోగ్యం బాగుంటారు, మీరు బాగుంటారు, మీ పిల్లల పేరు, మీ యొక్క తల్లిదండ్రుల పేరు తెస్తారు, మీ స్కూల్ పేరు తెస్తారు, మీరు బాగుంటారు. అందుకని ఏంటంటే దయచేసి ఆ విధంగా ఎప్పుడైతే ఉంటారో అప్పుడే మీ ఆరోగ్యాలు బాగుంటాయి, మీరు బాగుంటారు.
పర్వదినాల్లో ఇక్కడికి రావటం, మా పిల్లలతో కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకోవటం మాకు మా పిల్లలకి అందరి తరపున మీకు ధన్యవాదాలు తెలియ
కూడా మిమ్మల్ని ఉద్దేశించి 2
సిస్టమ్ కావాలని కోరుకుంటున్నాం సార్. సాధ్యమైతే ఇది ప్రొవైడ్ చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఓకే సార్. అదేవిధంగా.
మీ అందరూ మీరు వచ్చి స్కూల్కి వచ్చి చదువుకున్నారా, లేకపోతే పేరెంట్స్ బలవంతం మీద వస్తున్నారా? ఫ్రాంక్గా చెప్పండి. జై వాసవి. ఈరోజు ఈ ప్రోగ్రామ్ అనేది వాసవి క్లబ్ ప్లాటినమ్ వనిత ఫ్యామిలీస్ నుంచి ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఎవరి జ్ఞాపకార్థం మనం ఈ ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం చిల్డ్రన్స్ డే అనేది? అవును, యాక్చువల్గా ప్రపంచం మొత్తం నవంబర్ 20 తారీఖున చేసుకుంటారు చిల్డ్రన్స్ డే అనేది. కానీ మనం ఇక్కడ మాత్రము మనం ఎప్పుడు చేసుకుంటున్నాం? నవంబర్ 14. ఎందుకంటే యాక్చువల్గా ఐక్యరాజ్య సమితి అనేది ప్రపంచం మొత్తం నవంబర్ 20 అనేది డిసైడ్ చేసింది చిల్డ్రన్స్ డే అనేది. కానీ మనము జవహర్లాల్ నెహ్రూ గారు మనకి పిల్లల మీద ప్రేమతో వాళ్ళ అంతా చూడడం వల్ల 1964లో జవహర్లాల్ నెహ్రూ గారు పరమపదించిన తర్వాత చిల్డ్రన్స్ డే అనేది ఇక్కడ నవంబర్ 14న చేయడం జరుగుతుంది. కావున ఈరోజు అందరికీ పిల్లలకి పోటీలు అనేది కార్యక్రమాలు చేసి వాళ్ళకి ప్రైజులు అనేది ఇచ్చి ఈ విధంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
గుడ్ మార్నింగ్ అందరికీ. First of all happy children's day. మీరు చక్కగా స్కూల్కి వస్తున్నారు, ఇలాగే డైలీ వచ్చి మీ టీచర్స్ చెప్పిందంతా బాగా విని మీ టీచర్స్కి అండ్ మీ పేరెంట్స్కి మంచి పేరు తీసుకురావాలి. Once again happy children's day.
ఎగిరే జెండా, మూడు రంగుల ముద్దుల జెండా, భూలోకాల్లో ఎగిరే జెండా, అమర వీరుల ఐక్యపు ప్రాణం, మన భారత జెండా ఎగరాలి, మన త్రివర్ణ జెండా ఎగరాలి, మన సువర్ణ జెండా ఎగరాలి. సౌఖ్యము చూపే ఎర్రదనం, శాంతిని తెలిపే తెల్లదనం, పైరు పంటల పచ్చదనం, ధైర్యము చూపే అశోక చక్రం, ఎగరాలో ఎగరాలి మన భారత జెండా.
మిగతా స్టార్ట్ చేయండి. మళ్ళీ ఎక్కడ ఇప్పుడు
కిందటిసారి మనం ఈ స్కూల్లో కలుసుకున్నప్పుడు మనందరం సీడ్ బాల్స్ తయారు చేయడం జరిగింది. ఆ సీడ్ బాల్స్ గురించి, వాటి గురించి, ఉపయోగాల గురించి ఈ పాప ఒక నిమిషం మాట్లాడుద్ది, వినండి.
జరగరా నాన్న చేది. ఏమండి ఆడాయా?
ఒకసారి మాట్లాడించి, ఒక 2 నిమిషాలు మాట్లాడించి చేసేయండి.
పంపయ్యా. ఏందయ్యి?
బాలల దినోత్సవం సందర్భంగా ఇక్కడ మీ అందరితో పాల్పంచుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ కూడా ఎప్పుడు ఎట్లాగే కేరింతలు కొడుతూ చక్కగా ఆడుకొని చక్కగా చదువుకోవాలి, ఆడుకోవాలి, అన్నీ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క క్లబ్బు, మూడు క్లబ్బులు కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాయి. ఈ మూడు క్లబ్బుల్లో అన్నీ చాలా చక్కగా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మీ అందరూ కూడా ఈ యొక్క ఇచ్చిన బహుమతుల్ని తీసుకొని మీరందరూ బాగా చదువుకోవాలని, బాగా వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన క్లబ్ ప్రెసిడెంట్స్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. జై వాసవి.
లేదు వానకి రానేలేదు బుగ్గ నీ రెక్కలు జోలు కోయిలవై పాట పాడినావు, నీ రెక్కలే జోల కట్టినావు, కోయిలవై పాట పాడినావు. అమ్మా నన్ను కన్నందుకు వందనాలు, అమ్మా నన్ను సాకినందుకు వందనాలు.
ఇంకోటి.
చాలు.
పెరిగితే అన్న కోసుకొని తింటారు. అప్పుడు వాళ్ళకి బలం, నెత్తురు బాగా పట్టింది, మంచి గాలి, ఆక్సిజన్ వచ్చింది.
కరెక్టే కదా? కంగ్రాచులేషన్.
సర్వేపల్లి రాధాకృష్ణ,
ఏ కూర్చోర్రై, చూ చెప్పురా.
లాల్ బహదూర్ శాస్త్రి, సర్వేపల్లి రాధాకృష్ణ, బాబు రాజేంద్ర ప్రసాద్, సుభాష్ చంద్రబోస్, స్వామి వివేకానంద, నెహ్రూ, గాంధీ, భగత్ సింగ్, అంబేద్కర్, గౌతమ్ బుద్ధుడు, తిలక్.
కరెక్ట్గా చెప్పావు, వెరీ గుడ్.
హలో పైకి. ఓకే.
నిశ్శబ్దంగా నిందా. పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి. అటు చూడండి అమ్మ పాప, వాసవి క్లబ్ ఫ్యామిలీస్, వాసవి క్లబ్ వనిత, వాసవి క్లబ్ ప్లాటినమ్ మూడు సంయుక్తంగా చిల్డ్రన్స్ డే ఈ ఫస్ట్
అందరూ చేతులు ఎత్తండి, అడిగిన వాళ్ళకి సమాధానం చెప్పండి.
చిల్డ్రన్స్ డే సందర్భంగా మనందరం ఇక్కడ కలుసుకోవటం చాలా సంతోషకరమైన విషయం.